ఖమ్మం జిల్లా కల్లూరు మండలం ఎన్ఎస్పీ ఎస్టీ కాలనీలో పిన్ కేర్ ఫైనాన్స్ సిబ్బంది దౌర్జన్యం కలకలం రేపింది. ఆర్థిక ఇబ్బందులతో లోన్ బకాయి చెల్లించకపోయిన కుటుంబాలపై ఫైనాన్సర్లు హద్దుమీరి వ్యవహరించారని స్థానికులు ఆవేదన వ్యక్తం చేశారు. నెలకు కొన్నిసార్లు పదిహేను రోజులకు ఒకసారి వసూలు చేస్తూ తీవ్ర ఒత్తిడి తెస్తున్నారని బాధితులు తెలిపారు. లోన్ తీసుకున్న మహిళ అనారోగ్యంతో ఆసుపత్రిలో చికిత్స పొందుతుండగా గడువు కోరినా పట్టించుకోలేదని ఆరోపించారు. షూరిటీగా ఉన్న వ్యక్తి ఇంట్లో అక్రమంగా చొరబడి సామాన్లు తీసుకెళ్లేందుకు ప్రయత్నించడంతో స్థానికులు అడ్డుకున్నారు. ఈ సందర్భంగా ఫైనాన్స్ సిబ్బంది దౌర్జన్యానికి పాల్పడినట్లు, మనోవేదన కలిగించే వ్యాఖ్యలు చేసినట్లు బాధితులు వాపోయారు.
మా ఆమె పుట్టింటికి పోయింది, నేను సత్తుపల్లి కిరాయికి పోయినా. నా పర్మిషన్ లాగా నా ఇంట్లోకి వెళ్ళి టీవీ, గ్యాస్ బండ్లు, బీరువాలు, మంచాలు మొత్తం కదిలిచ్చేసి ఏ పడితే ఏ దొరికితే తీసుకుని వచ్చారు బయటికి.
ఎవరు?
ఫైనాన్స్ వాళ్ళు, పిన్ కేర్ వాళ్ళు, తల్లాడ.
ఎక్కడ వాళ్ళు?
నేను వచ్చేదాకా టైం కూడా లేదు. బీరువాలో డబ్బులు ఏమైనా పోయినా ఇంకా చూడలేదు, చూసి చెప్తా ఏమైనా పోయినాయేమని.
ఏ నీ వస్తువులే?
ఇదిగో ఇటు బండిలో బండి మీద పెట్టారు మొత్తం.
మా అమ్మ లోన్ తీసుకుంది, మా అన్నయ్యని హామీకి పెట్టారు.
ఇంటికి మా ఆమె తాళం వేయకుండా పోయిందండి. నేను ఇంటికాడ ఉన్నాగా తాళం వేయకుండా.
అయితే మూడు నెలల నుంచి లోన్ కట్టట్లేదు, స్తోమత బాగాలేక మా అన్నయ్యకి మా బాబుకి యాక్సిడెంట్ జరిగింది, అందువల్ల మేము కట్టలేదు, వెనకబడిపోయినాం. మేము కడతామని చెప్పినా కూడా వినకోకుండా మా ఇంట్లోకి వచ్చి హామీ ఉన్న అన్నయ్య వాళ్ళ ఇంట్లోకి వచ్చి టీవీ, గ్యాస్ సిలిండర్ పీక్కున్నారు. బాగా చిక్క చిక్కా చేశారండి. మేము సమాధానం చెప్తూనే ఉన్నాం, కడతా అని చెప్పిన వినకుండా మా మొత్తం పీక్కున్నారు. అనుకుంటున్నాం ఇక నుంచి మేము కట్టలేమండి లోను, మా దగ్గర స్తోమత లేదు, మా ఇల్లు వాకిలి అదండి, కట్టాలి చేయాలని డిమాండ్ చేస్తున్నారు, మేము కట్టలేమండి.
కోర్ బీడింగ్ నాకు ప్రాణం బాగోట్లేదు. ఏదైనా పోతేనే పనికి నాకు నెలకు రెండు వేలు పింఛను వస్తాయి. ఆ రెండు వేల పింఛన్లో వెయ్యి రూపాయలు నెలకు కడుతున్నాను చెప్తున్నా నేను. నా మీద గట్ట దౌర్జన్యం చేసి లాక్కొచ్చారు, మాది కూడా లాక్కొచ్చారు. ఆ పిన్కేర్ బ్యాంక్ ఆయన మేనేజర్ అంటది, ఆ సార్ తీసుకొచ్చి మావి కూడా ఎంత గోలగోల చేసిండు నన్ను కూడా. నాకు వెనక ముందు ఎవరు లేరు, మేము కూడా కడతాను కుక్కిరి బిక్కిరిగా. మాకేం ప్రాణం బాగోట్లేదు, కడతానని చెబుతున్నాం, కట్టనని చెప్పట్లేదు. మీ శాంతం ఎగ్గొడతామని కూడా మేము చెప్పట్లేదు, కడతానే చెబుతున్నాం, కానీ వింటలేదు. దయచేసి మీరే ఏదో ఒకటి నిర్ణయించండి, దయచేసి ఏదో ఒకటి నిర్ణయించండి. మేమైతే కట్టుకుంటున్నామని చెబుతున్నాం, మొత్తం కట్టలేకపోతున్నాం. మూడు వందల ఇరవై రూపాయలు కట్టాలి, మేము కట్టలేకపోతున్నాం. రెండు పదిహేను వందలు కడుతున్నాం నెల నెలకి, తీరిన దాకా కడుతున్నా అంటున్నాం. మాకు మాకు లోన్లు వద్దు, మేము తీసుకోము, మాకు లోన్లు వద్దనే చెబుతున్నాం మేము.